నమస్తే, జై భీమ్. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో జరుగుతున్న కొన్ని అవినీతి అక్రమాల గురించి మరి పై ఉన్నత అధికారులకి చూపించాలని చెప్పాలని ముందుకు వచ్చాను. మరి ఇవాళ గంపలగూడెం విషయం చూసుకున్నట్లయితే గంపలగూడెం విషయంలో మరి ఒక బాధితురాలు మరి ఒకరి దగ్గర ఇల్లు కొనుక్కుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అతని పేరు గద్దల వెంకటేశ్వర్లు, మరి ఆమెతో పాటు ఉన్న అతని పేరు. మరి వాళ్ళ నాన్నగారికి ఇచ్చినటువంటి ఆస్తిలో ఇతను తమ్ముడు సత్యం అనే అతను వాటాలు పంచుకొని ఇల్లు కట్టుకున్నారు. మరి ఇతని వాటా మరి పక్కనే ఉన్నటువంటి యశోదమ్మకి అమ్మి ఉన్నారు. చట్టపరంగా రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. ఆ తర్వాత సంవత్సరంన్నర ఆమె ఆ ఇంట్లో ఉన్న సమయంలో తర్వాత వీళ్ళు అదును చూసుకొని సమయం సందర్భం పక్కా ప్లాన్తో మరి ఈ గద్దల వెంకటేశ్వరరావు గారి తమ్ముడు అయినటువంటి సత్యం గారి కుటుంబము, వారి కుమారులు, వారి అనుచరులు ఈమె మీద దాడి చేశారు. ఆ సందర్భంలో కూడా మరి తిరువూరు పోలీసు వారిని, గంపలగూడెం పోలీసు వారిని, మరి రెవెన్యూ అధికారిని వీళ్ళందరినీ కలిసినట్లుగా బాధ్యతలు ఓపోతుంది. అదేవిధంగా అసలు ఆ ఇల్లు అమ్మిందా లేదా అనేది మరి ఈ బాధ్యతల పక్కనే ఉన్నటువంటి మరి గద్దల వెంకటేశ్వరరావు అనే వ్యక్తి, ఇతనిదే ఇల్లు, అమ్మింది కూడా ఈ తండ్రి కొడుకులే. మరి అసలు ఈ ఇల్లు అమ్మారా లేదో, మరి అసలు ఏం జరుగుతుందో అతని మాటల్లో తెలుసుకుందాం మనం. వినండి ఒకసారి.
మీడియా వారికి నమస్కారం అండి. మాది ఊటుకూరు గ్రామం, యశోదమ్మ మాట్లాడుతున్నాను. నేను గత సంవత్సరంన్నర క్రితం నేను గద్దల వెంకటేశ్వరరావు గారి ఇల్లు ఊటుకూరు గ్రామంలో కొనుగోలు చేసింది. అటు విషయంలోనే రిజిస్ట్రేషన్ కూడా నా పేరు మీద చేయించుకుని ఉన్నాను. కానీ గద్దల సుబ్బమ్మ వాళ్ళ కొడుకులు వాళ్ళు చేసి దౌర్జన్యం కొట్టి నన్ను చిత్రహింస గురి చేసి నన్ను ఇంట్లో నుంచి బయటికి, నా తల్లిని నన్ను కొట్టి బయటికి పంపించడం జరిగింది. అటు విషయం నీకు సంబంధం లేదు, ఇది నీది కాదని నన్ను బయటికి పంపేసి వాళ్ళు ఇంట్లో ఉంటున్నారండి. అటు విషయాన్ని క్లారిటీ కోసం, క్లియరెన్స్ చేసుకోవడం కోసం ఆ ఇంటి యజమాని తీసుకొచ్చానండి. ఇప్పుడు ఆయన గారు మాట్లాడతారు, దయచేసి వినండి.
ఓకేనా? నమస్తే అండి, నా పేరు గద్దల వెంకటేశ్వర్లు. గత మా నాన్నగారు ఉన్న టైంలో మా తమ్ముడికి నాకు చెరు 3 సెంట్లు స్థలం ఇచ్చారండి. 1992లోనే మేము విడిపోయినాము. మా నాన్నగారు కాలనీ ఇల్లు కట్టించిన, కాలనీ గవర్నమెంట్ కాలనీలు ఇస్తే చెరొక ఇల్లు కట్టుకున్నామండి. 40 సంవత్సరాలు అవుతుందండి కట్టుకొని. ఈరోజు నాకు అవసరం ఉండి వాళ్ళకి తెలియపరిచాను. మా తమ్ముడు కొడుకులైనటువంటి గద్దల సత్యనారాయణ కొడుకులు అశోకు, సుబ్బమ్మ, వాళ్ళ కుమారులు విజయ్, తర్వాత వేణు అనే వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరూ తెలియపరిచాము. ఎవరూ ముందుకు రాలేదండి. ముందుకు రాబోయిన పక్షంలో నాకు డబ్బులు అవసరం ఉండి యశోద అనే అమ్మాయికి నేను పోయిన సంవత్సరము అమ్ముకున్నానండి. ఎంతకు అమ్ముకున్నానంటే 7,35,000 రూపాయలకు అమ్ముకున్నానండి. సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు మా భాగం ఉంది, మాకు అవసరం ఉన్నది, మాకు భాగం అవుతుంది ఆ స్థలంలోని అని వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యం చేసి ఆ అమ్మాయిని కొట్టి బయటికి నెట్టారండి. నెట్టిన తర్వాత ఆ అమ్మాయి ఎస్ఐ దగ్గర పోయింది, సిఐ గారి దగ్గర పోయింది, ఆర్డీఓ దగ్గర పోయింది. ఎవరి దగ్గర పోయినా కూడా న్యాయం అనేది జరగలేదండి. గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకి వాళ్ళకు కూడా తెలియపరిచామండి. తెలియపరిచినా మా మాట వింటం లేదండి. వాళ్ళు మీరు చేతనైన పని చేసుకోండి అని గ్రామ పెద్దలు గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రెసిడెంట్కి వాళ్ళు తెలియపరిచినండి. ఎవరో తెలియపరిచినా మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు చేసే పని మీరు చేసుకోండి అని మమ్మల్ని ఆ అమ్మాయిని నానా చిత్రహింసలు గురి చేశారండి. ఇదండి జరిగిన విషయం. మా నాన్నగారు సంపాదించిన ఆస్తిలోని 3 సెంట్లు స్థలం ఇచ్చారండి. ఆ స్థలంలోని నా కుమారుడైనటువంటి పృథ్వీరాజుకి రిజిస్ట్రేషన్ చేశాను. మేమిద్దరం కలిసి యశోద అనే అమ్మాయికి అమ్మినవండి. అమ్మి సంవత్సరంన్నర అవుతుందండి. అమ్మేటప్పుడు తెలియపరిచినండి, ఇంత అమౌంట్ అయితే ఇంత అయితే మాకు అంత అమౌంట్ లేదు, మీ చేతనైన పని చేసుకోండి, మీరు ఎవరికి అమ్ముకుంటారో వాళ్ళకి అమ్ముకోండి అని తెలియపరిచారండి మా అన్నదమ్ములు, మా తమ్ముడు కొడుకులు. ఇదండి జరిగిన విషయం.